నాన్న.
నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
అదేమిటి నాన్న, నిన్ను చూడాలని, నువ్వు ఒంటరిగా ఎంత బాధపడిపోతున్నావని ఎవరు ట్రాన్స్ఫర్ చేసుకుని వచ్చాను నాన్న.
సరే సరే, ఉద్ధరించావు. వచ్చేవాడివి ముందు జాబు రాయకూడదు.
అదేమిటి నాన్న?
ఇవాళ నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి.
వెళ్ళరా నాన్న, ఈ ఇంటిని కంటికి రెప్పలా చూసుకుంటాను నాన్న.
మరీ అంత ఇదిగా చూడక్కర్లేదు, ఇంటిని ఇల్లుగా చూస్తే చాలు. సరే సరే, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి.
అలాగే.
డాక్టర్, స్టెథోస్కోప్ పట్టుకునే చేతుల్లో వైలేనా?
సంగీతం సర్వరోగ నివారణి. మనసు బాగుండనప్పుడు దీన్ని మించిన మందు మరొకటి లేదు.
నిజమే. అరే, మీరింకా భోంచేయలేదా?
అవును, ఇదొక పెద్ద పని, అయినా తప్పని పని.
ఆగండి, నే వడ్డిస్తాను. ఇలా అవస్థ పడకపోతే ఓ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోకూడదు?
ఓ, ఎందుకు చేసుకోకూడదు? నేను అదే ఆలోచిస్తున్నాను.
ఆలోచిస్తే పెళ్లిళ్ళు జరుగుతాయా?
అదే నిజమే. పెళ్ళనేది ఒక్కొక్కప్పుడు అనుకోకుండానే జరిగిపోతూ ఉంటుంది.
పోనీ మీ తరఫున ఒక మంచి అమ్మాయి నన్ను చూడమంటారా?
అంత శ్రమక్కర్లేదు రాధ. నేనే ఒక అందమైన అమ్మాయిని చూసుకున్నాను. కానీ ఆ అమ్మాయి ఒప్పుకుంటుందో లేదో తెలియదు.
మీలాంటి వాడిని పెళ్లి చేసుకోవడానికి ఏ అమ్మాయి ఇష్టపడదు?
ఏమో, సమయం చూసి అడిగి చూడాలి.
అన్నట్టు ఈరోజు ఆపరేషన్ ఉంది, మర్చిపోయారా? ఇలా పెళ్లి ఆలోచనతో ఆపరేషన్ చేశారంటే
పేషెంట్ పెళ్ళవుతుంది. ఆ విషయం నాకు తెలుసు రాధ. నువ్వు వెళ్ళి ఆ ఏర్పాట్లు చూడు.
అలాగే.
కాన్వెంట్కి లేట్ అయిపోయింది కదా. సారీ రాధ, నా కార్లో వెళ్దాం రా.
మురళి, మురళి, డాక్టర్ చూడండి.
అరే, జ్వరంగా ఉందా?
అదేదో సినిమా వచ్చిందట, I love you ఏదో, దానికి వెళదామా?
వెళ్దాం పిన్ని. ఎంత ధైర్యం, ఎంత తెగింపు పిన్ని. ఇప్పుడు ఇంటికే తీసుకొచ్చేసింది.
అదేనమ్మా, పిదపకాలం పిదప బుద్ధులును. మా రోజుల్లో మేము ఇలా కాదమ్మా.
మరి ఎలా పిన్ని?
టాటా టాటా.
రాధా, రాధా, రాధా.
విచిత్రంగా ఉంది రాధ. ఎవరైనా బాధపడుతున్నప్పుడు అమ్మ అంటారు, ఇతను రాధ అంటాడేమిటి?
బాధలో కూడా అమ్మను మరిపించే బాంధవ్యాన్ని మురళి నా మీద పెంచుకున్నాడు డాక్టర్. నేను చేసుకున్న అదృష్టం అదేనేమో.
బాధపడకు రాధ, మురళికొచ్చిన ప్రమాదం ఏమీ లేదు.
నాకేదో భయంగా ఉంది డాక్టర్.
ఏం భయం లేదు, నేనున్నానుగా. అంతగా తగ్గకపోతే నర్సింగ్ హోమ్కి తీసుకెళ్దాం.
డాక్టర్, కాఫీ తీసుకోండి.
రాధ, జ్వరం తగ్గిపోయింది. విశ్రాంతి తీసుకుంటే పూర్తిగా కోలుకుంటాడు. ఈ రోజు నువ్వు హాస్పిటల్కి రానక్కర్లేదు.
Thanks doctor.
It's all right.
రాత్రంతా అబ్బాయి ఇక్కడే ఉన్నాడంటావా?
ఆ వేళ అప్పుడు వచ్చేది ఇక్కడ ఉండటానికేగా.
ఏమైనా తెలివైన పిల్లే. అదిగో వచ్చారు బయటికి.
చూసావా అబ్బాయి, రాత్రి ఎవరు ఎవరు అని అడిగావే.
చూస్తూనే ఉన్నాను, చాలా బాగుంది.
ఎందుకు బాగుండదు, అడిగేవాళ్ళు లేకపోతే సరి. ఇది సానికంపో సంసారకంపో అర్థం కావడం లేదు.
ఎంత చదువుకున్న వాళ్ళైతే మాత్రం మరీ ఇంత బరి తెగించటమా? కాస్త లోకానికైనా వరవక్కర్లా? డాక్టర్, ఇక మీరు వెళ్ళరండి.
సారీ రాధా, నా వల్ల నువ్వు అనవసరంగా మాటలు పడ్డావు.
మాటలు పడ్డా నాకు అలవాటే డాక్టర్. కానీ 10 మంది చేత దేవుడు అనిపించుకునే మీరు.
పర్వాలేదు రాధా, నేను దేవుణ్ణైతే ఎవరేమన్నా లెక్క చేయను. మామూలు మనిషిని కనుకనే వాళ్ళన్న మాటలకు బాధపడుతున్నాను. ఇక ముందు ఎవరి వల్ల ఏ మాటలు పడకుండా చూస్తాను.
డాక్టర్, కానీ 10 మంది చేత దేవుడు అనిపించుకునే మీరు.
పర్వాలేదు రాధా, నేను దేవుణ్ణైతే ఎవరేమన్నా లెక్క చేయను. మామూలు మనిషిని కనుకనే వాళ్ళన్న మాటలకు బాధపడుతున్నాను. ఇక ముందు ఎవరి వల్ల ఏ మాటలు పడకుండా చూస్తాను. రాధ, మనసుండడమే శిక్ష అన్నాడు ఒక మహాకవి. కానీ దాన్ని అర్థం చేసుకుని పంచుకునే వాళ్ళుంటే అంతకంటే వరం లేదనుకుంటున్నాను నేను. నువ్వు వచ్చినప్పటి నుంచి నీ మంచి మనసును నడవడికను చూసి నువ్వు నన్ను అర్థం చేసుకోగలవన్న నమ్మకాన్ని బలపరుచుకున్నాను. అందుకే ఈరోజు నా మనసులో ఉన్న మాట నీతో చెప్పదలుచుకున్నాను.
చెప్పండి డాక్టర్.
పెళ్ళంటే నీ ఉద్దేశం?
కేవలం శరీరానికి సంబంధించిన సుఖం మాత్రమే కాదు, మనసుకు శాంతినిచ్చేది, మమతానురాగాలను పెంచేది.
కరెక్ట్. అందుకే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోదలుచుకున్నాను.
చాలా సంతోషం డాక్టర్. ఎవరో ఒక అమ్మాయి ఉంది, చాలా మంచిది, నాకు బాగా నచ్చింది. కానీ ఆ అమ్మాయి మనసే తెలుసుకోలేకపోయానన్నారు. ఇప్పుడు తెలుసుకున్నారా? ఏమంది?
ఇంకా అడగలేదు.
ఏ?
సమాధానం సవ్యంగా ఉంటుందో ఉండదోనని భయంగా ఉంది.
నిజంగా ప్రేమించే హృదయానికి ఈ శిక్ష ఎప్పటికైనా తప్పదు డాక్టర్. ధైర్యం చేసి అడిగేయండి.
అవును, ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అన్న సమస్యల మధ్య మనస్సును అనుక్షణం చిత్రవద చేసే కన్నా ఏదో గొడ్డున పడ్డమే మంచిది. ఆ అమ్మాయి నువ్వే అయితే నీ సమాధానం?
నా బ్రతుకే ఒక ప్రశ్న, సమాధానాలు లేవు, రావు.
రాధా, నేనంటే నీకు ఇష్టం లేదా? మాట్లాడమే రాధా. మనస్ఫూర్తిగా నిన్నే ప్రేమించాను. నువ్వే నా జీవిత భాగస్వామిగా భావించుకున్నాను. నీ అనురాగంతో నా జీవితాన్ని సార్థకం చేసుకుందాం అనుకున్నాను.
డాక్టర్,
ఏం రాధా, నాలో ఏదైనా లోపం ఉందా? నేను నీకు తగనా? చెప్పు రాధా.
డాక్టర్, ఏమని చెప్పండి డాక్టర్, ఎలా చెప్పను డాక్టర్? నేను నేను
ఏమిటి చెప్పు రాధా, చెప్పు.
ఒకరి ఇల్లాలిని.
నీకు పెళ్ళైందా రాధా? మరి మరి ఇన్నాళ్ళుగా నువ్వు ఒంటరి బ్రతుకు ఎందుకు గడుపుతున్నావు?
ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎవరన్నారు డాక్టర్? నాకు మురళి తోడున్నాడుగా.
అది కాదు రాధా, మీ వారు
ఉన్నారు.
ఎవరు, ఎక్కడున్నారు? పోనీ మురళి?
నా హృదయంలో ఒక భాగం డాక్టర్. ఇంతకన్నా ఇంకేమి చెప్పలేను, చెప్పే స్థితిలో లేను.
రాధా,
అవును డాక్టర్, విధి చేసిన వింత గొలుసుల్లో నేనొక బందీని. విషమించిన పరిస్థితిలో మూగపోయిన అసహాయురాలిని డాక్టర్, అసహాయురాలిని.
రాధా.
డాక్టర్, దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పనని మాట ఇవ్వండి.
అలాగే Radha.
Thank you doctor, thank you.
Radha, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
చెప్పండి.
ఇలా అడిగానన్న బాధతో హాస్పిటల్ మాత్రం వదిలిపెట్టి వెళ్ళకు.
డాక్టర్, నేనున్నది పడగ నీడన కాదు, గొడుగు నీడనన్న నమ్మకం నాకుంది. నేను వెళ్ళను డాక్టర్, నేను వెళ్ళను.
Thanks, thank you very much Radha.
Sir, carrot అద్దం పగిలినట్టుంది, మార్చమంటారా?
వద్దు, గతాన్ని గుర్తుగా అలాగే ఉండనే.
రాధా.
మురళి, అప్పుడే వచ్చేసావే? మధ్యాహ్నం స్కూల్ లేదా?
కాదు రాధా, ఈవేళ పేరెంట్స్ డే. నా పేరెంట్స్ ని తీసుకురమ్మన్నారు. మనకి పేరెంట్స్ లేరుగా.
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు మురళి.
అంటే ఆ బొమ్మ ఫంక్షన్కి వస్తుందా?
తప్పు మురళి, అలా మాట్లాడకూడదు. అది మనం రమ్మన్న చోటికి వచ్చే బొమ్మ కాకపోయినా బొమ్మల్లాంటి మనుషుల్ని నడిపించే బొమ్మ.
సరే, నన్ను వెంటనే రమ్మన్నారు. నువ్వు త్వరగా రెడీ అయ్యి వచ్చేసేయ్. నేను వెళ్తున్నాను.
ఏ మురళి, టిఫిన్ చేసి వెళ్ళు.
వద్దు రాధా, అక్కడ మాకు టీ పార్టీ ఉంది.
రాధా కృష్ణయ్య ఇటు రారా కృష్ణయ్య, నీ అల్లరి పనులకు అర్థాలేమో అడగాలని ఉంది, బదులడగాలని ఉంది, బదులడగాలని ఉంది. ఏమే రాధమ్మా అటు రానే రానమ్మా, తీరా వస్తే నన్ను బంధిస్తే ఏమైపోతానో, నేనేమైపోతానో, నేనేమైపోతానో. రాధా కృష్ణయ్య ఇటు రారా కృష్ణయ్య. కస్తూరి తిలకం దిద్దుతుంటే కన్ను గీటావెందుకు, కోవెలకు నేనెళుతుంటే నా కొంగులాగావెందుకు? కస్తూరి తిలకం దిద్దుతుంటే కన్ను గీటావెందుకు, కోవెలకు నేనెళుతుంటే నా కొంగులాగావెందుకు? కంట్లో నలుగు పడిందనుకుని కన్ను గీటాను, పడిందనుకుని కన్ను గీటాను, కృష్ణుని మరచిన పూజలెందుకని కొంగులాగాను, భామ కొంగులాగాను. రాధా కృష్ణయ్య ఇటు రారా కృష్ణయ్య, తీరా వస్తే నన్ను బంధిస్తే ఏమైపోతాను, నేనేమైపోతాను, నేనేమైపోతాను. పిల్ల తెమ్మెరలారా మల్లె పొదలారా, క్షణమైన నావాడు చెంత నిలువని నాడు, వెన్నెల వేగిపోతుంది వేణువు మూగబోతుంది, వెన్నెల వేగిపోతుంది వేణువు మూగబోతుంది, యమున ఆగిపోతుంది బృందావనమంతా చిన్నబోయి చూస్తుంది, బృందావనమంతా చిన్నబోయి చూస్తుంది. ఇంత పసితనమందే ఎందరో గోపికల ఎదలు దోచిన నందబాల, ఇంతింత పెరిగి మరి అంతంత ఎదిగి నన్ను మరతువా మువ్వ గోపాల, నన్ను మరతువా మువ్వ గోపాల. రాధికా రాధికా రాధికయే మాధవుడు, మాధవుడే రాధికా, రాధికయే మాధవుడు, మాధవుడే రాధికా.
ఎన్ని తరాలైనా ఎన్ని యుగాలైనా మనకు ఎడబాటే లేదికా, మనకు ఎడబాటే లేదికా. రాధికా కృష్ణ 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 కృష్ణ.